ఇప్పుడు ఈరోజు నేను చార్జ్ చేసుకోవడం జరిగింది. నా పేరు వచ్చేసి ప్రసాద్ గౌడ్. ముఖ్యంగా మనకు డోన్ ప్రజలు మాకు స- మున్సిపాలిటీకి సహకరించి అన్ని విధాల మీరు ట్యాక్సెస్ అయితేనేమి, ఏదైనా కానీ చెత్త, తడి చెత్త, పొడి చెత్త మీద కానీ ఏ విషయంలో కూడా మీరు ప్రతి ఒక్కరూ మాకు సహకరించాల్సిందిగా కోరుచున్నాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము కర్నూలు నుంచి వచ్చాము. కర్నూలు నగరపాలక సంస్థ నుంచి వచ్చాము. మీరు ఏ సమస్య ఉన్నా కూడా మీరు డోన్ పురపాలక ఆఫీస్కి వచ్చి సంప్రదించవచ్చు. అదేవిధంగా ట్యాక్సెస్ కూడా మీరు ఏదైనా పే చేయాలనుకుంటే కూడా మన ఆఫీస్ కౌంటర్స్లోనే మీరు చెల్లించి రసీదు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా డిఎన్ఓ ట్రేడ్స్ కానీ, లైసెన్స్ కానీ, ఏ విషయం చిన్న బర్త్ సర్టిఫికేట్స్ కానీ, డెత్ సర్టిఫికేట్స్ కానీ ప్రతి సేవలు మనం తూచ తప్పకుండా మీకు అందుబాటులో ఉండి సక్రమంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. డోన్లో ఉన్నటువంటి ఏదైనా వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, డ్రైనేజ్ సిస్టంలో ప్రాబ్లం ఏదైనా ఉంటే కనుక అవి కూడా త్వరలో స్టడీ చేసి దాని మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.